జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఇబ్రహీంపట్నం వరకు ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడి చేసి ధ్వంసం చేశారని భయభ్రాంతులకు గురయ్యారన్నటువంటి జోగి కుటుంబ సభ్యుల్ని పరామర్శించడం కోసమని ఒక అవకాశం దొరికింది కాబట్టి ఆయన ఈరోజు వెళ్తున్నారు. సరే, ఈ వెళ్ళే క్రమంలో ఒక్కొక్క నాయకుడికి ఒక్కొక్క టార్గెట్ ఇచ్చారు. ఒక్కొక్కడు ఒక్కొక్క చిత్ర విచిత్రమైనటువంటి ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నారు. అందులో ముఖ్యంగా దేవినేని అవినాష్ పెద్ద ఎత్తున రాణిగారి తోట ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది యువతని, కుర్రాళ్ళని పెద్ద ఎత్తున వాళ్ళకి గంజాయి, మందు, అట్లాగే బిర్యానీ, డబ్బులు ఇచ్చి పెద్ద ఎత్తున తరలించే కార్యక్రమాన్ని ఆయన సెట్ చేసి పెట్టాడు. ఎందుకంటే మనోడు ఉండే ఏరియా అంతా కూడా మాస్ ఏరియా కాబట్టి ఆ మాస్ ఏరియాలో అదే పనికి పోతే ఈరోజు 600-700 డబ్బులు ఇస్తాడు. ఏదో ఒక 2 గంటలు మీరు ఎంజాయ్ చేయండిరా, మీకు క్వార్టర్ బాటిల్ ఇస్తాను, బిర్యానీ ప్యాకెట్లు ఇస్తాం, అట్లాగే ఇంకా అవసరమైతే గంజాయి బంజాయి కూడా కొట్టిస్తాము, ఇబ్బంది లేదు. ఎందుకంటే మన దేవినేని అవినాష్ పార్టీలో వెనక సిక్కు వచ్చినా కూడా బాగా సంపాదించుకున్నాడు. దానికి కారణం ఏంటంటే చదువుకునేటువంటి పిల్లలకి ఫేక్ డిగ్రీ సర్టిఫికేట్లు ఇప్పించడంలో ఒక పెద్ద ముఠా మాఫియా దేవినేని అవినాష్ కనుసైగలో జరిగింది అని అప్పట్లో విజయవాడలో టాకు. వాళ్ళ నాన్నకి అవినాష్కి ఇద్దరు కూడా క్వైట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉంటారు. సరే, ఏది ఏమైతేలే, ఆ టాపిక్ ఇప్పుడు మనం మాట్లాడుకోవడం కూడా అనవసరం. సరే, అయితే ఇప్పుడు ఆ పిచ్చి మందు తాగిన మత్తులో వైసీపీ కార్యకర్తలు ఒక్కొక్కడు చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు. అసలు ఆ ముందు ఇటు చూడండి, ఫస్ట్ ఒక్కొక్కడు ఒక్కొక్క రొటీన్ డైలాగ్ వేస్తున్నాడు. ఎవరు తగ్గట్లా, ఎవడి పర్ఫార్మెన్స్ వాడు చేసేస్తున్నాడు. ఒకడేమో ఆ బైక్ని, బుల్లెట్ని సర్కిల్స్ కొడతానని చెప్పేసి ఆ బైక్ని కింద పడేశాడు. ఆ బైక్ని కింద పడేసేసాడు. అంటే వాడి మెదడు వాడికి పనిచేయట్లా. వీళ్ళు ఇచ్చినటువంటి పిచ్చి మందు, ఈ గంజా ఎఫెక్ట్ ఏమో కానీ వాళ్ళు ఏం చేస్తున్నాం అనేటువంటి ఆలోచన కూడా వాళ్ళు లేని యువత కోల్పోయేటువంటి పరిస్థితుల్లో అట్లాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఎవరైతే గాంజాకి మందుకి అడిక్ట్ అవుతారో అలాంటి వాళ్ళందరినీ బ్యాచ్లను తీసుకొచ్చి పెద్ద ఎత్తున తరలించేసి జగనన్న కాన్వాయ్కి ర్యాలీకి వెళ్ళాలి, ర్యాలీకి వెళ్ళాలి అని చెప్పేసి చేస్తున్నారు. సరే, ఈ బ్యాచ్ కొంత దూరం హడావుడి చేస్తుంది. ఈ బ్యాచ్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే బైకులు చాలా ఫాస్ట్గా నడుపుతారు, సర్క్యులేట్స్ కొడుతుంటారు, అంటే రౌండ్స్ కొడుతుంటారు. ఇలాగా ఇంకొకడు ఫ్లెక్సీలు పట్టుకొని రప్పా రప్ప, ఈ మధ్య పోలీసులు బాగా బ్యాన్ చేయటంతో ఇప్పుడు రప్పా రప్ప అనే డైలాగ్ అసలు వాళ్ళు తీసేశారు. తర్వాత ఇంకొంచెం దూరం ముందుకు వెళ్ళిన తర్వాత చాలా బైక్స్, దాదాపుగా ఒక 60-70 బైక్స్కి ఏ బైక్కి కూడా నెంబర్ ప్లేట్ లేకుండా వాళ్ళు స్టిక్కర్ అంటించారు. ఈ స్టిక్కర్ అంటించారు ఏంటి, ఇప్పుడు నెంబర్ ప్లేట్కి ఖచ్చితంగా నెంబర్ ప్లేట్ కనిపించాలి, కానీ వీళ్ళు నెంబర్ ప్లేట్ కనిపించకుండా దానికి స్టిక్కర్లు అంటించారు. ఈ స్టిక్కర్లు ఎందుకు అంటించారు ఇలా అంటే, మన వాళ్ళు ఎక్కడైనా చేజింగ్లు చేసినా, ఎక్కడైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆస్తులు విధ్వంసం చేసినా ఎవరు ఐడెంటిఫై చేసుకోకుండా, అంటే ఎందుకంటే నెంబర్ ప్లేట్ ఉంటే ఐడెంటిఫై చేసుకొని దొరుకుతారు కదా, అలా లేకుండా ఉండటానికి ఇది బ్లేడ్ బ్యాచ్ అనమాట. ఈ బ్యాచ్ బైకులకి స్టిక్కర్లు అంటించుకున్నాయి. ఇందాక గాంజా బ్యాచ్ గురించి చెప్పా, ఇప్పుడు బ్లేడ్ బ్యాచ్ చెప్పా. ఇక కొంచెం ముందు దూరం పోయిన తర్వాత, ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మరికొంతమంది ఇబ్రహీంపట్నం సర్కిల్స్లో గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలకాయలు నరికిన రప్పా రప్ప రప్పా రప్ప అని సాంగ్ వేసి ఆ సాంగ్కి వాళ్ళు డాన్సులు వేస్తున్నారు. అంతా కూడా 25 సంవత్సరాల లోపు వాళ్ళు, ఒక్కడికి కూడా చదువు సంధ్య లేనటువంటి పరమ సుంట సోంబేరి నాయాళ్ళు. ఇంట్లో తల్లిదండ్రులు ఉన్నారా లేరా, వాళ్ళ భవిష్యత్తు ఏంటని ఆలోచన చేయను. ఎవడైనా రప్పా రప్పా నరుకుతామరా అంటే ఓట్లేస్తారా మీరు? ఆయన ఏదో పొరపాటున లండన్ మందులు పనిచేయక పిచ్చితనంలో ఆయన పెట్టాడు అనుకో, దాన్ని ఒక సాంగ్ తయారు చేశారు వైసీపీ వాళ్ళు. ఆ సాంగ్ వేసుకొని ఆనందపడుతున్నారు ఈ పిచ్చి బ్యాచ్. మరి ఈ పిచ్చి బ్యాచ్ని ఎప్పుడు ఓడిస్తారో ప్రజలు ఈసారి 11 సీట్లు కూడా రానికుండా చేసే వరకు ఈ పిచ్చి బ్యాచ్ ఇలాగే, ఈ గంజా బ్యాచ్ ఇలాగే ఎక్కడ పడితే అక్కడ రప్పా రప్ప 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 అని డ్యాన్స్ వేస్తూనే ఉంటారు. రేపు ప్రజలు కూడా ఈవీఎంలో వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తుని రప్ప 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 ఈవీఎంలో నరికి పారేసే వరకు కూడా వీళ్ళు ఇలాగే పిచ్చి పిచ్చి వేషాలు వేస్తారు. అసలు ఎక్కడ చూసినా ఒక్కడు కూడా కనీసం అదే సంస్కారవంతంగా చూడటానికి అరే ఈడు పర్లేదురా, ఈడు వైసీపీ కార్యకర్త అని తట్టలేడు. అంతా పిక్ పాకెటర్లు, లేకపోతే చైన్ స్మాషర్లు, లేకపోతే గాంజా వాళ్ళు, లేకపోతే మందుకు బానిసైన వాళ్ళు, 420 వాళ్ళు, ఇలాంటివి అన్నీ ఇలాంటి ఉన్న వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేసుకుంటాడు మా దేవినేని అవినాష్. ఎందుకంటే వీళ్ళతోటే జగన్ ఎప్పుడు పిలిస్తే అప్పుడు జగన్ వెనకాల నడుస్తారు కదా, ఇలాంటి బ్యాచ్ని తయారు చేస్తారు. ఇంకా ఈ దరిద్రాలు దాటి ఇంకొంచెం ముందుకెళ్తే మా జోగి రమేష్ ఇంటి దగ్గర పెద్ద ఎత్తున ఆడవాళ్ళందరినీ క్యూ లైన్లో పెట్టారు. ఎందుకు ఈ క్యూ లైన్లో పెట్టారయ్యా? మీరేదో 500 డబ్బులు ఇస్తామంటే ఏదో జగన్మోహన్ రెడ్డిని చూడటానికి మేము వచ్చాము, ఈ క్యూ లైన్లో ఎలా నిలబడతాడు, ఎందుకు నిలబడతాడు అడిగితే, అమ్మ వెయిట్ చేయండి అమ్మ, జగన్మోహన్ రెడ్డి రాగానే మీరందరూ జగన్ అన్నా అని పోయి గట్టిగా పోయి హక్ చేసుకోవాలంట. ఇదొక కాన్సెప్ట్ అంట. అమ్మ అసలు అబ్బా వీళ్ళకి చదువు లేదు కానీ మేనేజ్మెంట్ మాత్రం ఇరగదీస్తారబ్బా. ఇంకా బ్రిడ్జి ఫ్లైఓవర్స్ మీద కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు పెట్టారు. వాళ్ళు రాంగలోనే జగన్మోహన్ రెడ్డి మీద పూలు ఇసిరిసిరి జల్లాలి, అప్పుడు జగన్ మీద పూల వర్షం కురిపించిన అభిమానులు అని చెప్పేసి సాక్షిలో ఒక తమ్నేల్తో ఒక వీడియో వేస్తాడు. ఇట్లా ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేసుకుంటా ఈ జనాన్ని సమీకరిస్తా, ఎవడి బాధ్యత వాడిది. ఎక్కడ జనాన్ని ఎక్కువ మంది సమీకరిస్తారో వాళ్ళు జగన్కి బాగా దగ్గరగా ఉండాలి. ఇది జగన్మోహన్ రెడ్డి యొక్క కార్యక్రమంలో ముఖ్య ఇంటెన్షన్. అందులో దేవినేని అవినాష్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లో జగన్మోహన్ రెడ్డి వెనకాల దేవినేని అవినాష్ అంటే ప్రయాణించేటువంటి అవకాశం కల్పించారు. ఇట్లా ఎందుకు టార్గెట్ ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటే 2029లోకి జగన్ క్రేజ్ తగ్గలేదు, 24 ఎలక్షన్స్లో కూటమి ఏదో మోసం చేసి గెలిచింది అనేటువంటి ఒక ప్రజల యొక్క మైండ్ సెట్ మార్చాలనే ఉద్దేశంతో ఒక్కొక్కడికి 500 నుంచి 1000 రూపాయలు కూడా ఖర్చు పెట్టడానికి వెనుకాడట్ల. అందుకనే నిన్న గల్లా మాధవి గారు చెప్పారు, మళ్ళీ మళ్ళీ పరామర్శ యాత్రలు పెట్టుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి ఆస్తులు అమ్ముకోవాలి. ఈ జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఏమో కానీ వైసీపీ నాయకుల ఆస్తులు ఖచ్చితంగా కరిగిపోతాయి. ఎందుకంటే రానున్న రోజుల్లో ఎవడు కూడా 500 నుంచి 1000 రూపాయలు తక్కువ లేనిది రాడు. ఆయన ఒక్కొక్క చోటకి వెళ్తే భారీ ఎత్తున జనాలు కావాలి. ఆడవాళ్ళను తరలించాలన్నా వాళ్ళకి ఆటో ఛార్జీలు, బిర్యానీ ప్లస్ 500 రూపాయలు డబ్బులు కావాలి. ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇలాంటి పరిస్థితుల్లో పాపం వైసీపీ నాయకులు ఆర్థికంగా చితికిపోవటం మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. 2029లో పొరపాటున వైసీపీ కానీ అధికారంలో రాకపోతే ఖచ్చితంగా మీ ఆస్తులన్నీ కూడా రప్పా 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 అంటూ హరించుకుపోవటం కాలం. కాకపోతే చిన్న ఉదాహరణ చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులకి కార్యకర్తలకు నేను చెప్తున్నా, ఎవరైతే ఈ రప్పా రప్పా అంటూ గంజాయి దాగి డాన్సులు వేస్తున్నారో వాళ్ళకు కూడా చెప్తున్నా, అరే ఇళ్ళకాడ మీ తల్లిదండ్రులు ఉన్నారు, మీ భవిష్యత్తు ఏమిటి, మీ రాష్ట్ర భవిష్యత్తు ఏమిటి దృష్టిలో పెట్టుకొని మనం కూడా ముందుకు వేయాలి. ఎక్కడ పెడితే అక్కడ, ఏ సెంటర్లో పెడితే ఆ సెంటర్లో రప్పా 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 అంటూ అదేదో పిచ్చిదో ఒక డీజే సాంగ్ క్రియేట్ చేసి పిచ్చి పిచ్చిగా ఎగరటం. అదే కనీసం బైక్ స్టంట్ కూడా సరిగ్గా చేయలేకపోతున్నాడు వాడు. ఆడికి మరి ఆడి మైండ్లో మందు ఉందో లేదో నాకు తెలియదు, కానీ పిచ్చి మందు ఉండి ఉంటుంది బహుశా, మేబీ. వాడు బండిని బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నాడు అంటే దానికి వాడి మైండ్లో పిచ్చి మందు ఉంది బహుశా. ఇంకా అదృష్టం ఏంటంటే ప్రజల మీదకి ఎవడి మీద బుల్లెట్ తీసపోలా, అంతవరకు మనం సంతోషపడాలి. ఇట్లాంటి ఒక్కొక్క ఆర్టిస్ట్ని ఒక్కొక్క రకంగా షో పర్ఫార్మెన్స్ చేస్తూ ఉండి ఈ రకంగా ఆ జగన్మోహన్ రెడ్డి షోని ప్రజలు చూసే విధంగా ఎంటర్టైన్మెంట్ చేసే బాధ్యతలు ఒక్కొక్క ఆర్టిస్ట్కి ఒక్కొక్క బాధ్యత అప్పచెప్పే పనుల్లో మా దేవినేని అవినాష్ మంచి బిజీగా ఉన్నాడు. ఈ విధంగా జోగి రమేష్ ఇంటి దాకా ఈ యాత్ర సాగుతూనే ఉంటుంది. సాయంత్రం ఎప్పుడో చెప్తారు, 19 కిలోమీటర్లు జోగి రమేష్ ఇంటికి వెళ్ళటానికి జగన్మోహన్ రెడ్డికి 5 గంటలు టైం పట్టింది. ఎందుకు 5 గంటలు టైం పట్టింది? ఇవన్నీ ఆర్గనైజ్ చేసినటువంటి ఒక షో అనమాట. ఒక్కొక్కడికి వెళ్ళటం, వాళ్ళని ఓదార్చడం, వాళ్ళకు ముద్దులు పెట్టడం, అట్లాగే జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడని చెప్పి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయటం, అట్లాగే మహిళలు అలాగే కొంతమంది ఈ కుర్రాళ్ళందరి చేత అమరేంద్ర బాహుబలి వచ్చారని మోకాళ్ళ దండం మీద నిలబెట్టి ఆయన్ని భుజాలు పైకెత్తి దండం పెట్టడం, ఇలాంటి ఒక్కొక్క సెంటిమెంట్ ఒక్కొక్క చోట ఒక్కొక్క సెంటిమెంట్ని ఒక్కొక్క డైలాగ్లో ఒక డైమండ్ లాగా తయారు చేసి దాన్ని ఒక డైలాగ్లా క్రియేట్ చేసి ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆహా జగన్మోహన్ రెడ్డికి ఇంత క్రేజ్ ఉందా, క్రేజు లేదు ఏం లేదు, వాస్తవ విషయం మాట్లాడుతున్నా, ఇదంతా కూడా డబ్బులు ఇచ్చి ఆడిస్తున్నటువంటి ఒక షో, పెయిడ్ షో అని చెప్పాలన్నమాట. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నిన్నెవరో ఒక మహిళ మాట్లాడుతుంది, స్వచ్ఛందంగా వచ్చామండి, స్వచ్ఛందంగా వచ్చి వెనక పక్క అంటుంది, అమ్మ 500 రూపాయలు ఆటో డబ్బులు వేయమని అడుగుతుంది. ఇట్లాంటి బొచ్చెడు ఉన్నాయి, ఇవన్నీ చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి కోసం వచ్చే జనాలు దేకే పరిస్థితులు లేరు అసలు, కృష్ణా గుంటూరు జిల్లా అసలు లేరు. అక్కడే నేను బలంగా ఉన్నాను, నిరూపించుకోవాలన్నది జగన్మోహన్ రెడ్డి తాపత్రయం. ఎందుకంటే ఆడ దెబ్బ పడింది అనుకో మొత్తం కోస్తాంధ్ర అంతా దెబ్బతింటాడు కాబట్టి రాయలసీమలో ఎట్లాగో రెడ్లతో సర్వే అవ్వగలుగుతాను, ఉత్తరాంధ్రలో అటు ఇటుగా అయినా కూడా కొన్ని ప్రాంతాలు జగన్మోహన్ రెడ్డి పట్టుంటాయని ధైర్యం తప్పనిచ్చి వాస్తవానికి ఈ ఓదార్పు యాత్ర గుండా ఎవ్వరికి ఒక్కడికంటే ఒక్కడికి కూడా ఉపయోగం లేదు.